UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఒక 15-20 మినిట్స్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరు. బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరు.
కానండి. అరే చిన్న రావట్లేదు, కూర్చో, నీకు బాగా వస్తుంది, కూర్చో.
పార్టీ మేడ్చల్ రంగారెడ్డి జిల్లా కుటుంబ సభ్యులందరూ కూడా గాంధీ గారి నివాసంలో ఒక ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. గాంధీ గారికి కూడా ఆ సమాచారాన్ని పంపాం, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్థానికంగా ఉన్న మా నాయకత్వం ద్వారా వారికి చెప్పాం. వారి ఇంటి దగ్గర వారు, ఎందుకంటే వారు చెప్తా ఉన్నారు, మేము గాంధీ గారు మొన్ననేమో ఒకరోజు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా అని వారి ట్విట్టర్లోనే పెట్టుకున్నారు. మళ్ళీ మొన్న చూస్తే, నినాక మొన్న చూస్తే వారు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నాకు పిఎస్సి చైర్మన్ ఇస్తానని చెప్పారు. నేను అడుగుతా ఉన్న పోలీస్ వాళ్ళని కానీ ప్రభుత్వాన్ని కానీ, మా పార్టీ శాసనసభ్యుడైనటువంటి గాంధీ గారి ఇంటికి మేము పోతే తప్పేంటి? నిన్న మా కౌశిక్ రెడ్డి గారు ఏం చెప్పారు? గాంధీ గారు బీఆర్ఎస్లోనే ఉన్నాను అంటున్నావు కదా, నేను వస్తాను మీ ఇంటికి, పార్టీ కండువా వేసుకుందాం, అక్కడి నుంచి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పారు. కౌశిక్ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేసి గాంధీ గారిని పోలీసు వాళ్ళ సపోర్ట్తో, వారి సహకారంతో, వారి పూర్తి ఆశీస్సులతో కౌశిక్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళి కాంగ్రెస్ గుండాలతో వారి మీద హత్య చేసే కుట్ర చేసిండు. మనంతా మీడియా సాక్షిగా చూసినాం. ఇది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. ఈరోజు కూడా నేను పోలీస్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా పార్టీ శాసనసభ్యుడైనటువంటి గాంధీ గారిని మేము కలిస్తే తప్పేంటి అని నేను అడుగుతా ఉన్నా. వారే చెప్తా ఉన్నారు కదా, ఇందాక కూడా నేను ఒక మీడియాలో చూసిన గాంధీ గారే చెప్తా ఉన్నాను, నేను బీఆర్ఎస్లో ఉన్నాను, మా కుటుంబ సభ్యులను మేము కలవకుండా ఇట్లా పోలీసులు నియంత్రించడం మంచి పద్ధతి కాదు. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచే మా నాయకులను, మా కార్యకర్తలను అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యేలందరినీ గృహ నిర్బంధం చేశారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి నేను పోలీస్ మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా పార్టీ కుటుంబ సభ్యుడు గాంధీ గారి ఇంటికి మేము వెళ్తాం, మీరు సహకరించండి. ఒకవేళ ఎక్కువ మంది వెళ్తే ఇబ్బంది అవుతుందని మీరు అనుకుంటే నేను కౌశిక్ రెడ్డి గారు ఇంకా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వస్తాం, మీరే తీసుకెళ్ళండి, మా నాయకుని మేము కలుస్తామని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. లేని పక్షంలో గాంధీ గారు నిజాయితీ గురించి, నిబద్ధత గురించి మాట్లాడుతూ ఉన్నారు. గాంధీ గారు, మీకేమన్నా నిజాయితీ నీతి ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచారు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టం మీద గెలిచారు, వారి చెమట ఒడిచి వారి రక్తాన్ని ఒడిచి వారు మిమ్మల్ని గెలిపించారు. కాబట్టి మీరు వారిని ఆహ్వానించండి, మీకు హుందాగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. లేని పక్షంలో మీరన్నా మా కార్యాలయానికి, కేంద్ర పార్టీ కార్యాలయానికి వస్తారా, జిల్లా పార్టీ కార్యాలయానికి వస్తారా, మన నాయకుడు కేసీఆర్ గారింటికి వస్తారా, గాంధీ గారు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. కౌశిక్ రెడ్డి గారు, గాంధీ గారు మొన్న పిఏసీ చైర్మన్ అయిన సందర్భంలో గాంధీ గారు మాట్లాడుతూ నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అని చెప్పాడు. దానికి స్పందించిన కౌశిక్ రెడ్డి గారు, గాంధీ గారు మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కాబట్టి మేము ఇంటికి వస్తూ ఉన్నాం, మీకు కండువా వేస్తా, కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్తానని చెప్పారు. మనం చూసాం నిన్న కౌశిక్ రెడ్డి గారినేమో పోలీసులు అరెస్ట్ చేసి గాంధీని పోలీసులు ఎస్కార్ట్ పైలట్ చేస్తూ కౌశిక్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళడమే కాకుండా అక్కడ రెండు గేట్లు ఉన్నాయి, entry gate, exit gate. Entry gate దగ్గర గాంధీ గారిని ఆపి ఒక 20-30 మందిని రౌడీ షీటర్లను, గుండాలను కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీదకి పంపించి వారిని హత్య చేసే ప్రయత్నం చేశారు. మేము ఈరోజు కూడా ఏం పిలిపించాం, గాంధీ గారు ఇందాక కూడా నేను చూసిన ఏదో మీడియాలో మాట్లాడుతూ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అంటున్నాడు. మేమేమంటా ఉన్నాం, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుని, మా గాంధీ గారిని మేము కలిసి తప్పేంటి, ఎందుకు ఈ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది? పోలీసుల బిడ్డ మనం చూస్తూ ఉన్నాం, అక్కడ వివేకానంద్ గారి ఇంటికాడ కానీ ఇక్కడ మా ఇంటి దగ్గర కానీ జిల్లా వ్యాప్తంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ పోలీసుల కుట్రలను ఛేదించి చాలామంది యువకులు ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. జిల్లాలో, రాష్ట్రంలో వస్తున్న కార్యకర్తలు, నాయకులందరూ అరెస్ట్ చేస్తా అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మేమేమంటా ఉన్నాం, మా పార్టీ శాసనసభ్యుడు గాంధీ గారిని మొన్నటి వరకు మా పార్టీలో విప్పుగా పనిచేశారు, వారిని కలుస్తూ ఉంటాం, తప్పేంటి? నేను ఇప్పటికైనా గాంధీ గారికి చెప్తాను. ఇందాక నేను ఒక మీడియా ఇందాక చెప్పినట్టు చూసిన, ఆయన ఒక బయట చెప్పాడు నేను బీఆర్ఎస్లోనే ఉన్నానని. గాంధీ గారు, మీరు నీతి నిజాయితీ ఏమైనా ఉంటే, రాజకీయాల్లో ఏమైనా విలువలు మీకు ఉంటే మీరు ఈరోజు వచ్చి కేసీఆర్ గారిని కలవండి, లేదా తెలంగాణ భవన్కి రండి, మేము వస్తాం. మన జిల్లా పార్టీ ఆఫీస్కి మీకు 2 జిల్లాలు వస్తాయి, రంగారెడ్డి, మేడ్చల్. మీరు మేడ్చల్ పార్టీ కార్యాలయానికి వస్తారా, రంగారెడ్డి కార్యాలయానికి వస్తారా, కేంద్ర కార్యాలయానికి వస్తారా, రండి, welcome చేస్తాం. నిన్న కూడా కౌశిక్ రెడ్డి గారు వారి వారి కుటుంబ సభ్యులు అందరూ అక్కడ ఉన్నట్టు కార్యకర్తలు కూడా హారతులు ఇస్తూ వారి కండువాలు పట్టుకొని దండాలు పట్టుకున్నారు. కానీ మీరు రాళ్ళు పట్టుకొని కత్తులు పట్టుకొని పోయినారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో మనం హుందాగా ఉండాలి. భవిష్యత్తు సమాజానికి, భవిష్యత్తు తరాలకు ఏం నేర్పిస్తాం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. గాంధీ గారు మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, కేంద్ర కార్యాలయానికి వస్తే అక్కడ రిసీవ్ చేసుకుంటాం, లేదా మన కేసీఆర్ గారి దగ్గరకు వస్తే అక్కడ రిసీవ్ చేసుకుంటాం. ఇది పోలీసు వాళ్ళు ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉదయం నుంచి కూడా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.